రెండవ రాజుల గ్రంథము మూడవ అధ్యాయము ఆహాబు కుమారుడైన యహోరాము యూదారాజైన యహోషాపాతు ఏలుబడిలో పదునెనిమిదవ సంవత్సరమందు షోమ్రోనులో ఇస్రాయేలు వారికి రాజై పన్నెండు సంవత్సరములు ఏలెను ఇతడు తన తల్లిదండ్రులు చేసిన ప్రకారము చేయక తన తండ్రి నిలిపిన బయలుదేవతా స్తంభమును తీసివేసెను గాని యహోవా దృష్టికి చెడుతనము చేయటం మానకుండెను ఇస్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడగు నెబాతు కుమారుడైన ఎరోబాము చేసిన పాపములను విడవక చేయిచ్చునే వచ్చెను మోయాబు రాజైన మేష అనేకమైన మందలు గలవాడై లక్ష గొర్రె పిల్లలను బొచ్చుగల లక్ష గొర్రె పొట్టేళ్లను ఇస్రాయేలు రాజునకు పన్నుగా ఇచ్చుచుండువాడు అయితే ఆహాబు మరణమైన తరువాత మోయాబు రాజు ఇస్రాయేలు రాజు మీద తిరుగుబాటు చేయగా యహోరాము షోమ్రూనులో నుండి బయలుదేరి ఇస్రాయిల్ వారినందరినీ సమకూర్చాను యూధారాజైన యహోషా పాతునకు వర్తమానము పంపి మోయాబు రాజు నా మీద తిరుగుబాటు చేసియున్నాడు నీవు వచ్చి నాతో కూడా మోయాబీలతో యుద్ధము చేసేదవా అని అడుగగా అతడు నేను నీవాడనై ఉన్నాను నా జనులు నీ జనులే నా గుర్రములు నీ గుర్రములే నేను బయలుదేరి వచ్చేదనని ప్రత్యుత్తరమిచ్చాను మనము ఏ మార్గమున పోవుదమని యహోషాపాతు అడుగగా అతడు యదోము అరణ్య మార్గమున పోవుదమని చెప్పెను ఇస్రాయేలు రాజును యూదారాజును యదోము రాజును బయలుదేరి ఏడు దినములు చుట్టూ తిరిగిన తర్వాత వారితో కూడనున్న దండు పశువులకును పశువులకు నీళ్లు లేకపోయెను ఇస్రయేలు రాజు కటకట ముగ్గురు రాజులమైన మనలను మోయాబియ్యుల చేతికి అప్పగింపవలెనని ఎహోవా మనలను పిలిచననగా ఎహోషా పాతు అతని ద్వారా మనము ఎహోవా యుద్ద విచారణ చేయుటకు యహోవా ప్రవక్తలలో ఒకడైనను ఇచ్చట లేడాయని అడిగను అంతటా ఇస్రాయేలు రాజు సేవకులలో ఒకడు ఏలియా చేతుల మీద నీళ్లు పోయిచూ వచ్చిన షాపాతు కుమారుడైన ఎలీషా ఇక్కడ ఉన్నాడని చెప్పగా యహోషా పాతు ఎహోవా ఆజ్ఞ ఇతని ద్వారా మనకు దొరుకునెను ఇస్రాయేలు రాజును యహోషా యతోము రాజును అతని యొద్దకు పోగా ఎలీషా యలీషా రాజును చూచి నాతో నీకు నిమిత్తమేమి నీ తల్లిదండ్రులుంచుకొనిన ప్రవక్తల యొద్దకు పొమ్మని చెప్పాను అలా గనవద్దు మోయాబీల చేతికి అప్పగింపవలనని ఎహోవా రాజులమైన మా ముగ్గురిని పిలిచెనని ఇస్రాయేలు రాజు అతనితో అనినప్పుడు యలీషా ఇట్లనెను ఎవని సన్నిధిని నేను నిలువబడి ఉన్నాను ఇస్రాయలు దేవుడైన ఆ యహోవా జీవముతోడు యూధరాజైన యహోషాపాతును నేను గౌరవము చేయని ఎడలా నిన్ను చూచుటకైనను లక్ష్యపెట్టుటకైనను ఒప్పకపోదును నా యొద్దకు వీణవాయించగలొకని తీసుకొని రమ్ము వాద్యకుడొకడు వచ్చి వాయించుచుండగా యహోవా హస్తము అతని మీదికి వచ్చెను గనుక అతడు ఈ మాట ప్రకటన చేశను యహోవా సెలవిచ్చినదేమనగా ఈ లోయలో చాలా గోతులను త్రవ్వించుడి యహోవా గాలియే గాని వర్షమే గాని రాకపోయినను మీరును మీ మందలను మీ పశువులను త్రాగుటకు ఈ లోయ నీళ్లతో నిండును ఇది యహోవా దృష్టికి అల్పమే ఆయన మోయాబీయులను మీ చేతికి అప్పగించును మీరు ప్రాకారములు గల ప్రతి పట్టణమును రమ్యమైన ప్రతి పట్టణమును కొల్లబెట్టి మంచి చెట్ల నెల్లా నరికి బావులన్నిటిని పూడ్చి సమస్తమైన మంచి భూములను రాళ్లతో నెరిపివేయుదురు అనెను ఉదయ నైవేద్యము అర్పించు సమయమందు నీళ్లు ఎదోము మార్గమున రాగా దేశము నీళ్లతో నిండెను తమతో యుద్ధము చేయుటకు రాజులు వచ్చియున్నారని మోయాబియులు విని అల్పులనేమి ఘనులనేమి ఆయుధములు ధరించుకొనగల వారినందరినీ సమకూర్చుకొని దేశపు సరిహద్దునందు నిలిచిరి ఉదయమందు వీరు లేచినప్పుడు సూర్యుడు నీళ్ల మీద ప్రకాశింపగా అవతలి నీళ్లు మోయాబీయులకు రక్తము వలె కనబడెను గనుక వారు అది రక్తము సుమ రాజులు ఒకరినొకరు హతము చేసుకొని నిజముగా హతులైరి మోయాబీయులారా దోపుడు సొమ్ము పట్టుకుందము రండని చెప్పుకొనిరి వారి ఇస్రేయులు వారి దండు దగ్గరకు రాగా ఇస్రాయేలీలు లేచి వారిని హతము చేయిచుండిరి గనుక మోయాబీలు వారి ఎదుట నిలువలేక పారిపోయిరి ఇస్రాయేలీలు వారి దేశంలో చొరబడి మోయాబీయులను హతము చేసిరి మరియు వారు పట్టణములను పడగొట్టి సమస్తమైన మంచి భూభాగముల మీదను తల యొక్క రాయి వేసి నింపి నీళ్ల బావులన్నిటినీ పూడ్చి మంచి చెట్లన్నిటినీ నరికివేసిరి కీర్హరేసెత్తు పట్టణమును మాత్రము వారు విడిచిపెట్టిరు గనుక దాని ప్రాకారము నిలిచియుండెను గాని ఒడిసెల్లలు విసురువారు దాని చుట్టుకొని రాళ్లు విసురుచూ వచ్చిరి మోయాబురాజు యుద్ధము బహు కఠినముగా జరుగుట చూచి కత్తిదూయు ఏడు వందల మందిని ఏర్పరచుకొని యథోమురాజునద్దకు తీసుకొని పోవుటకు యత్నించెను గాని అది వారి వలన కాకపోయెను అప్పుడతడు తనకు మారుగా ఏలవలసిన తన జ్యేష్ఠ కుమారుని తీసుకొని పట్టణపు ప్రాకారము మీద దహనబలిగా అర్పింపగా ఇస్రాయేలు వారి మీదికి కోపము బహుగా వచ్చెను గనుక వారు అతనిని విడిచి తమ దేశమునకు మరలిపోయిరి